భూమిలో ఏ విత్తనం అయితే నాటుతామో అది మొలకెత్తుతుంది. సహజ గుణమైనటువంటి స్వభావం. వేసేది విషముష్టి విత్తనాలు, ఆశించేది మధుర ఫలాలు అన్నట్లుగా ఇవాళ విద్యలో కాషాయీకరణ, ఇవాళ ప్రైవేటు వ్యక్తులలో విద్యని మొత్తం కూడా దారదత్తం చేసినటువంటిది. పుస్తకాల పేజీల నిండా గత చరిత్రని నెమరు వేసుకొని గత త్యాగాలని పాఠకులకు అందించాల్సినటువంటి ఒక మిషనరీని ఈరోజు కొంతమంది పెట్టుబడిదారి చేతుల్లో విద్య ప్రైవేట్ పరం కాబడుతున్నటువంటిది. దేశంలో 140 కోట్లకు పైగా జనాభా కలిగినటువంటి భారతదేశం ప్రపంచంతో ఉరుకులు పెడుతున్నటువంటిది ఉంది. కానీ భారతదేశంలో ఆకలి, నిరుద్యోగం, పేదరికం రోజు రోజుకి తాండవిస్తున్నటువంటిది ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థులు నవ చైతన్యంతో ముందుకెళ్లాల్సినటువంటి వాళ్ళ భవిష్యత్తు బంగారు బాటలేసుకొని ప్రయాణం చేయాలని ఎన్నో కలలతోటి ఇవాళ చదువుకుంటున్నటువంటి విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు విద్య అనేది ఒక ప్రైవేట్ పరం కావటం, ఒక ఇంటర్మీడియట్, ఒక సెకండ్ ఇయర్, మహా అయితే డిగ్రీ వరకు వచ్చాక మన చదువు స్వస్తి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈరోజు మన పేదరికం, మన తల్లిదండ్రులు కూలి చేస్తే బతికేటటువంటి పరిస్థితి, రెక్కాడితే డొక్క నిండేటటువంటి పరిస్థితి, అయినా కూడా కడు పేద.